అందరికీ నమస్కారం అండి. నా పేరు జగదీషు. నేను కొత్త యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. నేను ఇక్కడ కువైట్కి వచ్చి 4 నెలలు అయింది. ఇది 5వ నెల రన్నింగు. నేను ఇంటి దగ్గర నుంచి ఎలా వచ్చాను అనేది ఈ వీడియో చేస్తున్నానండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఇంటి దగ్గర ఒక 6 మంత్స్ బ్యాక్ అనుకుంటాను. నేనైతే ఇంటర్న్షిప్ చేస్తున్నాను రిమ్స్లో. రిమ్స్లో ఇంటర్న్షిప్ చేస్తే అక్కడే ఏదైనా జాబ్ చూసుకుందామని అనుకున్నాను. కొంచెం నిదానంగా అయినా పర్వాలేదు, జాబ్ చూసుకుందాము అని అనుకున్నాను. ఇంటర్న్షిప్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత మేము ఇండ్లు అయితే ఒకటి కొన్నాము. నేనైతే ఇండియాలోనే ఏదో ఒకటి జాబ్ చేసుకుందాము అని అనుకున్నాను. గత 2-3 సంవత్సరాలుగా నేను వెతుకుతున్నాను, ఎక్కడ నాకు దొరకలేదు. ఆ తర్వాత ఇంటర్న్షిప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఏదో అందరూ కువైట్ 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 అంటే నేను కూడా ఇక్కడ వచ్చి 2 సంవత్సరాలు ఏదన్నా ఇంట్లో వర్క్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ హాస్పిటల్లో ఏదో ఒక హాస్పిటల్లో అంతవరకు భాష నేర్చుకుంటాం కాబట్టి హాస్పిటల్లో జాయిన్ అయిపోదామని ఆ ఆలోచనతో కువైట్కి రావడం జరిగింది. ఒక 6 నెలల ముందు నేను ఒకరికి నమ్మి, అంటే మా అమ్మ కూడా ఇక్కడే కువైట్లోనే ఉంది. మా అమ్మ ఒకరిని నమ్మి పాస్పోర్ట్ వీసాలు ఒకరికి ఇచ్చేసింది. ఈ తప్పు ఎవరు చేయకండి. నాకు బండి తోలడం వస్తుంది అంతే, 75% వస్తుంది చాలు. ఈ రోడ్ల మీద ఆ మాత్రం నేర్చుకోవడం చాలు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, నేను అక్టోబరు 11వ తారీఖున చెన్నైలో నైటు 8 గంటలకి, 8 గంటలకి నాకు ఫ్లైటు, 7:30కేమో నా ఫ్లైటు. ఇంటి దగ్గర బయలుదేరేటప్పటికి లేట్గా బయలుదేరినాము. ఇక్కడికి చెన్నైకి వచ్చేసరికి ఒక 45 మినిట్స్ ముందే వచ్చేసినాం అంతే. బోర్డింగ్ కంప్లీట్ అయిపోయింది. నేను ఇంకా బయట వాళ్ళు ఉంటారు పాస్వర్డ్స్, అంటే చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళారు బోర్డింగ్కి. ఆయన్ను తీసుకొని చెన్నైలో బోర్డింగ్కి కంప్లీట్ చేసుకుని బోర్డింగ్కి వెళ్ళాను. బోర్డింగ్కి వెళ్ళిన 25 నిమిషాల్లోనే ఫ్లైట్ వచ్చేసింది. పోయి ఫ్లైట్ ఎక్కేసాము. ఆ తర్వాత నైటు 9:30కు ఇక్కడ కువైట్లో దిగాను. అంటే ఇండియా టైంకి ఇక్కడికి ఎన్ని గంటలు తేడా అంటే 2.5 అవర్ ఏమో తేడా. కాదు కాదు, నేను వచ్చింది 7:30కి. 7:30కి ఫ్లైట్ అయితే ఇక్కడ నేను దిగాల్సింది 9:30కి. 9:30కి ఇక్కడ 2.5 అవర్కు, అక్కడ 2.5 అవర్కు 5 అవర్స్ మొత్తం జర్నీ. ఇక్కడ దిగిన తర్వాత నన్ను ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ నేను ఉండేది జహరా ఏరియాలో అయ్యూన్ అనే ఏరియా, ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మొదటి రోజు నన్ను ఫ్రీగా పెట్టారు. రెండో రోజు నుంచే డ్యూటీలోకి రమ్మన్నారు. నా ప్లేస్లో ఇంతకుముందు బయట వ్యక్తి డ్రైవింగ్ చేసేవాడు. నేను మేడం దగ్గర వర్క్ చేయాలన్నమాట. మేడం దగ్గర వర్క్ చేయాల. ఏమైందంటే మేడం పొద్దున్నే స్కూళ్ళకు పోయేటప్పుడు నన్ను పిలవలేదు. అంటే కొత్త కొత్తగానే స్కూళ్ళకు దారులు కనుక్కోలేరు కదా, అందుకోసమని స్కూళ్ళకైతే పంపించలేదు. ఆమె హాస్పిటల్లో వర్క్ చేస్తుంది మా మేడం. ఇంకా ఇక్కడ అంటే ఇండియాకు లెఫ్ట్ సైడ్, ఇక్కడ రైట్ సైడ్, ఇండియాలో రైట్ సైడ్, ఇక్కడ లెఫ్ట్ సైడ్, అంటే అంతా ఆపోజిట్ అనమాట. వచ్చిన కొత్తల్లో ఎవరైనా సరే కొంచెంగా కన్ఫ్యూజ్ అవుతారు, ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు. నేనేం చేశానంటే బండి నాకు కొంచెం అర్థం కాక మిడిల్లో వెళ్ళాను అనమాట. కొత్త స్టార్టింగ్లో మిడిల్లో వెళ్తే అది కాక స్లోగా వెళ్తున్నాను. మామూలు ఈ మంతకాలంలో రోడ్లు ఎట్లా ఉంటాయంటే నువ్వు ఎలా వెళ్ళినా పట్టించుకోరు. ఎందుకంటే ఇక్కడ వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు ఫుట్బాల్ ఆడుకుంటా ఆడుకుంటా రోడ్ల మీదకి వచ్చేస్తారు. చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఈ ఏరియాలలో ఒక్కసారి చూపిస్తాను చూడండి, ఈ ఏరియా ఎలా ఉంటుందో. ఇలా ఉంటుంది. అటుపక్కల బండ్లు ఉంటాయి, ఇటుపక్కల బండ్లు ఉంటాయి. ఆ పిల్లలు అనేవాళ్ళు ఏ సైడ్ నుంచి వచ్చేస్తారు బయటికి ఎవరికి అర్థం కాదనమాట. మనం చాలా జాగ్రత్తగా ఉండాలా. ఈ ముంతకాలంలో బండి తోలేటప్పుడు మటుకు ఒక 20-30లో వెళ్ళడం చాలా మంచిదన్నమాట. వెళ్ళడం చాలా మంచిది. అలాగే బండి అయితే ఈ మంతకాలం నుంచి మెయిన్ రోడ్డుకి తీసుకెళ్ళాను. మెయిన్ రోడ్డుకి తీసుకెళ్ళేసరికి కొత్తగా బండి ఇక్కడ అంటే డైరెక్ట్ మేడం వెనకాల కూర్చుండేసరికి నాకు కొంచెం భయం వేసింది. భయం వేసి నేను తడబడతా తోలుతానంటే ఆమెకు అర్థమైంది. అర్థమైన వెంటనే ఆమె పక్కన ఆపేయమని చెప్పింది బండి. నా పక్కనే ఇంకా నాకు ముందుగానే ఇక్కడ బయట వ్యక్తి జాబ్ చేస్తున్నాడు కదా, డ్రైవింగ్ చేస్తున్నాడు కదా, ఆయన డ్రైవింగ్ ఇచ్చేసింది. డ్రైవింగ్ ఇచ్చేసిన తర్వాత ఇమీడియట్గా మా బాబాకు మెసేజ్ పెట్టేసింది, ఇతనికి డ్రైవింగ్ రాదు, డ్రైవింగ్ రాదు, అసలు డ్రైవింగ్ రాదు ఈ పిల్లోనికి అని చెప్పేసి మెసేజ్ పెట్టేసింది. ఆయన తప్పు, నాకు తెలియని విషయం ఏంటంటే ఇక్కడ నా వీసాను డబ్బులు ఇచ్చి కొన్నాడు అనమాట. 200 దినార్లు అంటే మన లెక్క 60,000 చిల్లర, 60,000 అప్రాక్సిమేట్లీ 60,000 రూపాయలు, అంటే ఒక 4,000 తక్కువ 60,000 రూపాయలు ఆయన కొన్నాడు. ఇక్కడ ఏం తప్పు జరిగిందంటే ఈ వీసా ఇచ్చే మనిషి ఇతనికి ఇక్కడ ఆల్రెడీ వర్క్ చేసిపోయినాడు, అతనికి ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పేసినాడు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే నాకు ఎక్స్పీరియన్స్ లేదు, అట్లా మోసపోయినాను అనమాట. నాకు ఎలాగైనా వర్క్ కావాలా, నేను ఎలాగైనా డబ్బులు కావాలని చెప్పి మనం ఎవరైనా ఆలోచిస్తే కువైట్కి వస్తారు. నేను కొత్త మనిషినని చెప్పకుండా నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ పర్సన్ అని చెప్పేసినాడు అనమాట. దాంతో అతను సీరియస్ అయిపోయి సాయంత్రము వాళ్ళ కూతురు సువైక్ అంటే కువైట్ సిటీ దగ్గర దగ్గర అక్కడ కాలేజ్ చదువుతుందనమాట. డైరెక్ట్గా బాబానే వచ్చి బండిలో కూర్చొని బండి స్టార్ట్ చేయన్నాడు. బండి స్టార్ట్ చేసి మామూలుగా ఇది ఆటోమేటిక్ ఇక్కడ ప్రతి ఒక్క డ్రైవింగ్ వచ్చి ఆటోమేటిక్గా ఉంటుంది. ఆటోమేటిక్ వేసాను. వేసిన తర్వాత పొరపాటున ఇండియాలో మనము రెండు కాళ్ళు పెట్టి డ్రైవ్ చేస్తాము, ఒకటి ఎక్సలేటర్ మీద, ఒకటి క్లచ్ మీద. ఆటోమేటిక్గా బ్రేక్ అనేది మనము సిచ్యువేషన్ బట్టి బ్రేక్ మీద కాలేస్తాం. పొరపాటున అలవాట్ల పొరపాటు నేను వచ్చి అదే మొదటి రోజు పొరపాటున రెండు కాళ్ళు పెడితే కాళ్ళ మీద కొట్టి కాలు ఒక్క కాళ్ళు పెట్టాలని చెప్పినాడు. పక్కన ఆపని చెప్పి బండి పక్కన ఆపిన తర్వాత వీసా తీసిన ఆయనకు గట్టి వార్నింగ్ ఇచ్చినాడు, నువ్వు నాకు మోసం చేసినావు, నాకు వద్దు ఇతనికి డ్రైవింగ్ రాదు, నేను పంపించేసాను, పంపించేసేయి, నా డబ్బులు నాకు ఇచ్చేసేయి, టికెట్ ఏమని చేసుకో, నాకు అవసరమే లేదు ఇతను అని చెప్పేసినాడు. నేను ఇంటి దగ్గర సుమారుగా 1,00,000 రూపాయల పైన ఖర్చు పెట్టుకొని నేను కువైట్కి వచ్చాను. ఏందిరా నా పరిస్థితి ఇట్లా అయిపోయింది, నేను నా పిల్లలు భార్య ఇబ్బంది పడిపోతారు, నేను ఏదో అనుకొని వస్తే ఇక్కడ ఏదో జరిగిపోయింది, ఏదో అర్థం కాలేదు. ఒక గంట సేపు నేనైతే నా మైకంలో నేను లేను, ఏదో ఆలోచనలు అయిపోతానే. టికెట్ పెట్టి నన్నే టికెట్ పెట్టుకోమంటాడు, వీసా తీసిన వ్యక్తి అయితే నాకు సంబంధం లేదంటాడు. మళ్ళీ వాళ్ళని వీళ్ళను ఆ వీసా తీసిన అతన్ని మాట్లాడి అన్నీ చేస్తే ఒక నెల అతను డ్రైవింగ్ చేసేంత వరకు నేను జీతం ఇయ్యనని చెప్పినాడు మా బాబా.
సరే, నాకు సంబంధం లేదు, నేను తీసుకున్న డబ్బులు నీకు ఇచ్చేస్తాను బాబా అని చెప్పి నాకు వీసా తీసిన ఆయన మా బాబా డబ్బులు తీసుకొచ్చి రిటర్న్ ఇచ్చేశాడు. రిటర్న్ ఇచ్చేసిన తర్వాత ఆయన కొంచెం కూల్ అయ్యి, ఓకేలే నువ్వు ఇంత ఖర్చులు పెట్టుకొని వచ్చినావు, నేను 2 నెలలు చూస్తాను నేను నీ డ్రైవింగు, అంతలోపల నేర్చుకునేటికంటే నిన్ను పెట్టుకుంటా, లేకపోతే ఇండియాకు పంపించేస్తా అని అన్నాడు. ఓకేలే ఇదైనా మంచిదేలే అంటే 2 నెలలు జీతం ఏనన్నాడు, నువ్వు నేర్చుకున్నంత వరకు నీకు జీతం ఏనన్నాడు. ఆ మాట చెప్పేసరికి సరేలే, అప్పుడు కొంచెం నాకు మగంలో సంతోషం వచ్చింది. ఎందుకంటే ఖాళీగా అయితే ఇంటికి పోకూడదని దృష్టితోనే నేను ఇక్కడికి వచ్చానన్నమాట. ఇంత జరిగిన తర్వాత ఆ 2 నెలలు పెద్ద సమస్య కాలేదు నాకు. మళ్ళీ ఆ తర్వాత వచ్చినాడు ఇతను డ్రైవర్ ఉన్నాడు కదా, ఆల్రెడీ డ్రైవరు. ఆ డ్రైవర్ దగ్గర చెప్పినాడు, ఇక్కడిక్కడే తిప్పు ఇతనికి, స్కూళ్ళ దగ్గర ఈ మంతకాలాల్లో కొంచెం నేర్పించేట్టుగా తిప్పు అన్నాడు. నేను కూడా కొత్తలో ఎవరైనా అంతే, నేను ఈ రూట్లు కనుక్కోవడంలో కొంచెం విఫలమైనాను. ఆయన కూడా తిట్టేవాడు, బాగా బాగా తిట్టేవాడు, బాగా తిట్టేవాడు, బూతులు కూడా మాట్లాడేవాడు అనమాట. నేను అవన్నీ చెప్పకూడదు, ఎందుకంటే అట్లా నేర్పిస్తే తొందరగా నేర్చుకుంటారని. కానీ ఒక విషయం అయితే చెప్తున్నాను, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం సాటి తెలుగు వాళ్ళమే అండి అందరము. నేను తెలుగు వ్యక్తిని, అతను తెలుగు వ్యక్తే. మనకు మనకు ఎందుకండి ఇక్కడికి వచ్చిన తర్వాత అంత విభేదాలు? మనము మన ఊర్లో ఉన్నంత వరకే మనము పోటీ ఉండొచ్చు మన ఇండియాలో. ఇక్కడ దేశం కానీ దేశం వచ్చినాం, ఇక్కడ మనకెందుకండి పోటీలు? నువ్వు గొప్ప నేను గొప్ప అనేది వద్దండి. ఇక్కడ అందరూ సమానులే, మనమందరం ఒకటిగానే ఉండాల. అర్థమైందా? అలా ఆయనకు నాకు కొంచెం చిన్న విభేదాలు ఏర్పడినాయి. నేను మా బాబా కంప్లైంట్ ఇస్తే, నువ్వు ఎంత తొందరగా నేర్చుకుంటే అంత తొందరగా పంపించేస్తానన్నాడు. అదే మనసులో పెట్టుకున్నాను. ఎలాగైనా మధ్యలో పంపించేదానికి కుదరదు ఏ వ్యక్తినైనా కానీ. ఈయన జీతం నెల 10 రోజులు చేసినా నెల జీతమే వల్ల, 5 రోజులు చేసినా నెల జీతమే వల్ల, పూర్తిగా పూర్తిగా నెల చేసినా కానీ నెల జీతమే వల్ల, అట్లా మధ్యలో పంపించేదానికి కుదరదు. దానికోసం అని చెప్పి ఆయన్ను పంపలేదు. మళ్ళీ ఆ తర్వాత లాస్ట్లో నెల అయిపోయేసరికి తోలుతాండు పర్వాలేదు అని చెప్పినాడు ఇతనే డ్రైవరు. ఆ మాటకు నాకు కొంచెం గుడ్ ఒపీనియన్ వచ్చింది ఈయన మీద. ఎందుకంటే నన్ను నేర్చుకోవడానికి కోసమని చెప్పి లాస్ట్లో చెప్పినాడు అనమాట. నువ్వు నేర్చుకునే దానికోసమనే నేను ఇన్ని మాటలు అన్నాను, దాన్ని నువ్వు మనసులో పెట్టుకోవద్దు అని అన్నాడు. ఓకే, ఏదైనా మంచి మన కోసమే కదా అని చెప్పేసి నేను కూడా లైట్ తీసుకున్నాను. మళ్ళీ లైసెన్స్కి వెళ్ళాము. లైసెన్స్ అప్లై చేయించడానికి ఫస్ట్ సివిల్ ఐడికి వెళ్ళాము, సివిల్ ఐడి అయిపోయింది. మళ్ళీ తర్వాత లైసెన్స్కి వెళ్ళాము. అంటే సివిల్ ఐడి ఉంటేనే లైసెన్స్ వస్తుందన్నమాట. లైసెన్సు పోయినాము. ఫస్ట్ ట్రైల్ ఆయన ఏం చెప్పినాడంటే, నీకైతే వాస్తా పెట్టను నేను, మా వానికి వాస్తా బాగుంది, వాస్తా పెట్టను, నువ్వు ఫస్ట్ ట్రైల్లో కొట్టుకొని వస్తే నిన్ను డ్రైవర్గా నేను పెట్టుకుంటాను, లేకపోతే ఇండియా పంపించేస్తాను అన్నాడు. ఇదేంద్రా తలకాయ నొప్పి స్వామి అనుకున్నా. ఎందుకంటే 3 సార్లు 4 సార్లు వరుసగా వచ్చిన వాళ్ళు ఫెయిల్ అయిపోతున్నారు, అంటే కొత్త వ్యక్తులు డ్రైవింగ్లో. నేను చూస్తే ఏమాత్రం నాకు ఇది లేదు. అంటే ఈ డ్రైవింగ్ టెస్ట్ ఎట్టుండదంటే బండి పట్టేమైనా రివర్స్లో పెట్టాల. అంటే ఒక సైడ్కు ఈ పక్కల ఒక డివైడర్ లాంటిది ప్లాస్టిక్ది ఉంటుంది, ఈ సైడ్ ఉంటుంది, ముందు సైడ్ ఉంటుంది, కరెక్ట్గా దాంట్లో బండే పడుతుంది. అలాంటి దాంట్లో ఎట్లా పెట్టాలా? జై శ్రీరామ్, జై వీరాంజనేయ అనుకున్నా, మనసులో తలుచుకున్నా, వెళ్ళిపోయినా. నాకు దేవుని పుణ్యాన ఏమైందంటే రోడ్డుకు ఇవి డివైడర్ మాదిరిగా పార్కింగ్కి ఒక ఇట్లా బాక్స్ మాదిరిగా ఉంటుంది, అలాంటిది ఇచ్చారు. అలాంటి దానిలో నాకు బాక్స్ పెట్టేది లేదు. ఏంటంటే బండి రివర్స్ పెట్టేటప్పుడు దాన్ని తగిలితే కనుక డివైడర్ లాంటిది ప్లాస్టిక్ బాక్సు, అది దాన్ని తగిలితే కనుక అక్కడ సౌండ్ వస్తుంది అన్నమాట, కర్రని సౌండ్ వస్తానే వాళ్ళను పంపించేస్తారు. నాకైతే అక్కడ బాక్స్ లేదు. నేనైతే దాన్ని తగిలినా కానీ నా దేవుడు ఆడికి నువ్వు ఇక్కడే ఉండరా అని ఇది చెప్పినాడు. నేనైతే పార్కింగ్ పెట్టేసి బండి దిగినాను. దిగి సార్ కంప్లీట్ సార్ అన్నాను. వల్ల వల్ల అన్నాడు. అన్న తర్వాత నేను వెళ్ళిపోయినాను. అప్పటికి మా వాడు బయట నుంచి వాడు దీనస్థితిలో ఉన్నాడు. ఏమైంది వెళ్ళిపోయినాడేమో, మళ్ళా పిలిచి రావాలనే. ఎందుకంటే ఒకసారి ట్రయల్ పంపించిన దానికి 10 దినార్లు బండికి. ఇక్కడ నిసాన్ సన్నీలు అన్ని డ్రైవింగ్ స్కూళ్ళల్లో ఉంటాయన్నమాట. అంతా అయ్యేసరికి నాకైతే అయిపోయిందని అనుకున్నాను, సక్సెస్. నేనైతే డ్రైవింగ్ సక్సెస్ అని నాకు తెలుసు. వాడు మా కపిల్ అయితే కనుక వాడు భయపడుతూనే ఉన్నాడు. అంటే ఆ పేపర్ వచ్చేంత వరకు భయపడుతూనే ఉన్నాడు. నేను ఎగ్జామ్ కూడా రాశానండి. ఎగ్జామ్లో కూడా నాకు 15 మార్కులు వచ్చినాయి. అంటే 18 మార్కులకు పాసు, 20 మార్కులకు 18 మార్కులు తెచ్చుకోవాలన్నమాట. నేను ఎగ్జామ్ అయితే రాసినాను, అది ఫెయిలే, కానీ అది వాస్తా పెట్టి అన్నికి అన్ని మార్కులు పాస్ అయ్యేటట్టుగా తీసుకొచ్చినాడు బయటికి. ఆ తర్వాత పేపర్ వచ్చింది, అందులో లైసెన్స్ సక్సెస్ అయింది. నేను కూడా కొంచెం సంతోషపడినాను. వాడైతే ఇంకా చాలా సంతోషపడిపోయినాడు. ఏ డ్రైవరు నాకు ఫస్ట్ టైమే పాస్ కాలేదు, వాస్తాలు పెడితేనే పాస్ అవుతారు. నువ్వు చాలా దృఢంగా సంకల్పంతో ఉండావు, నువ్వు ఇక్కడ నిలబడాలని చెప్పి సంతోషపడినాడు. బాగా చూసుకున్నాడు. మామూలుగా అంతో ఇంతో తప్పులు ఎవరైనా చేస్తారు. నేను కూడా అంతే, కొన్ని కొన్ని తప్పులు కొత్తగా డ్రైవింగ్లోకి వచ్చిన తర్వాత ఎవరైనా తప్పులు చేస్తారు. నేను కూడా తప్పులు చేశాను. ఇంక నుంచి అలాంటి చిన్న చిన్న తప్పులు చేయకూడదు. అంటే తప్పులు అంటే పెద్ద పెద్ద తప్పులు కాదు అవి. ఏదన్నా కానీ వాళ్ళు చెప్పేటప్పుడు అర్థం చేసుకోకుండా ఇమ్యూన్ అంటే ఎస్ఆర్ వెళ్ళిపోవడం, ఎస్ఆర్ అంటే ఇమ్యూన్ వెళ్ళిపోవడము, ఇంకా తర్వాత ఒక ప్లేస్కి చెప్తే ఇంకో ప్లేస్కి వెళ్ళిపోవడము, ఇంకా వాళ్ళకు మనకు భాష రాదు కాబట్టి వాళ్ళు ఏం చెప్తారో మనకు అర్థం కాదు. అట్లా ఇది చిన్న చిన్న తప్పులు జరిగినాయి, అది సహజం, ఎవరైనా చేస్తారు. ఇంకా చెప్పేటివి చాలా ఉన్నాయి, ఒక వీడియోలోనే అంతా చెప్పలేను. నేను 3 రోజులకు వచ్చి వీడియో పెడతాను. నన్ను ఖచ్చితంగా మీరందరూ సహాయం చేయాలా, మీరందరూ వీడియోలు చూడాలా, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలా. నాలాంటి చిన్న వ్యక్తులను కొంచెం గుర్తించండి. నేనైతే కంటెంట్ అయితే కనుక ఖచ్చితంగా నేను మంచి కంటెంట్ ఇస్తాను. నేను చెప్పదలుచుకునేవి చాలా ఉన్నాయి. నేను ఇప్పటికీ ఒక 50 వీడియోలు చేసేన్ని కంటెంట్ ఉన్నది నా దగ్గర వరుసగా. మీరైతే నన్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోలు లైక్ చేయండి ప్లీజ్. ఉంటానండి, బాయ్.